Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అంటే ఆంధ్రప్రదేశ్ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేద్దామండి. సో మీ అందరికీ తెలిసిన ఏపీ హిస్టరీ అనేది మనకి గ్రూప్ 2 మెయిన్స్ పేపర్ 1లో 75 మార్కులు అనమాట. సో అయితే ఏపీ హిస్టరీ అనేది ఖచ్చితంగా మీకు ఎగ్జామ్లో క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది జాబ్ రావడంలోనే. సో కాబట్టి మనం ప్రతిరోజు కూడా ఆల్మోస్ట్ మీకు రెగ్యులర్గా ఏపీ హిస్టరీకి సంబంధించినటువంటి ఎక్స్పెక్టెడ్ ఎంసీక్యూస్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు గనక నేను ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి పూర్తి ఏపీ హిస్టరీ థియరిటికల్ క్లాసెస్ కావాలనుకుంటే డిజిటల్ బోర్డు వీడియో క్లాసెస్ అనమాట అవి. ఈరోజు నాకు కొంచెం వీలు కుదరక నేను మీకు ల్యాప్టాప్లో చెప్తున్నాను. అయితే మీకు పూర్తిగా డిజిటల్ బోర్డు మీద 199 రూపీస్కి 6 మంత్స్ వ్యాలిడిటీతో మీకు ఇవ్వడం జరుగుతుంది. వీడియో కంటెంట్ ప్లస్ మెటీరియల్ కలిపి 199. లేదు సార్ మాకు టెస్ట్ సిరీస్ సరిపోతుంది అనుకుంటే 99 రూపీస్ అండి. Any test series, AP history కానీ, ఇండియన్ పాలిటీ కానీ, ఇండియన్ ఎకానమీ కానీ, ఎనీ టెస్ట్ సిరీస్. అలాగే ఎనీ క్లాసెస్ కూడా మీకు 199. అంటే ఇండియన్ హిస్టరీ తీసుకున్న, ఇండియన్ పాలిటీ తీసుకున్న, ఇండియన్ ఎకానమీ తీసుకున్న, ఏపీ హిస్టరీ తీసుకున్న, ఏది తీసుకున్న మీకు 199. దాంతోపాటు మీకు 299 కోర్స్ ఉంటుంది, 399 కోర్స్ ఉంటుంది, 499 ఉంటుంది. అంటే రెండు సబ్జెక్టులు అయితే 299, మూడు సబ్జెక్టులు అయితే 399, 4 సబ్జెక్టులు 499 ఇలా ఉంటుంది అనమాట. సో ఇవన్నీ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో బాలు ఐక్యూ యాప్ లింక్ ఉంటుంది. ఆ లింక్ ద్వారా మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకుంటే మీకు ఇవి దొరుకుతాయి. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. కాకతీయుల కాలం నాటి పరిపాలన కోసం క్రింది వానిలో ఏ గ్రంథానికి సంబంధం లేదంట. అంటే which of the following okay book is not associated with the administration of Kakatiyas. Option 1 చూద్దాం. మడికి సెంగన సకల నీతి సమ్మతం, బద్దెన నీతిసార ముక్తావళి, పురుషార్థసారం శివదేవయ్య, నీతిసారం రుద్రదేవుడు. ఓకే, నెక్స్ట్ ఇది సాల్వ అభ్యుదయం. ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్లయితే చూడండి, సకల నీతి సమ్మతం అనేది మనకి మడికి సెంగన రచించినటువంటి పుస్తకం అండి. మరి నీతిసార ముక్తావళి బద్దెన రాసిన పుస్తకం, పురుషార్థసారం శివదేవ రాశారు, నీతిసారం రుద్రదేవుడు. ఇవన్నీ కూడా కాకతీయులకు సంబంధించినటువంటి అడ్మినిస్ట్రేషన్ రిలేటెడ్. కానీ సాళువ అభ్యుదయం ఏంటంటే అంటే మనకి ఇది రాజనాథ్ రెండేం రాసిందనమాట. ఇది సాలువ నరసింహరాయల కాలంలో అనమాట రాశారండి. సాలువ నరసింహరాయలకు సంబంధించి విజయనగర సామ్రాజ్యానికి సంబంధించిన బుక్ ఇది. సింపుల్గా చెప్పాలంటే ఇవన్నీ కూడా కాకతీయులకు సంబంధించినటువంటి అడ్మినిస్ట్రేషన్ పార్ట్ చెప్తాయి. మీకు చాలా ఇంపార్టెంట్, రెడ్డి రాజులు ఇంపార్టెంట్, కాకతీయులు ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి మనకి విజయనగర సామ్రాజ్యం ఇంపార్టెంట్, కుతుబ్ షాహీలు ఇంపార్టెంట్, శాతవాహనులు, ఇక్ష్వాకులు, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా నేను మీకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరిగిందనమాట. ఓకే, మరి ఇంకోటి చూద్దామంటే అల్లూరు శాసనం, ఉప్పగుండూరు శాసనం, ఫణిగిరి శాసనాలు ఏ ఇక్ష్వాకు రాజుకు సంబంధించినవంట. అల్లూరు శాసనం, ఉప్పగుండూరు శాసనం, ఫణిగిరి శాసనాలు ఏ ఇక్ష్వాకు రాజుకు సంబంధించినవంట. సో మీకు తెలిసిన ఇక్ష్వాకుల్లో మొత్తం మనకి నలుగురు రాజులు ఉన్నారనమాట. ఆ నలుగురు పేర్లు ఇక్కడ ఇచ్చాను. ఆప్షన్స్ చూద్దాం. వీరపురుష దత్తుడు, శ్రీశాంతమూలుడు, యహువల శాంతమూలుడు, రుద్రపురుష దత్తుడు అండి. వీరపురుష దత్తుడికి సంబంధించినవండి. వాస్తవానికి తీసుకుంటే మనకి ఫస్ట్ శ్రీశాంతమూలుడు వస్తారు, తర్వాత వీరపురుష దత్తుడు, తర్వాత యహువల శాంతమూలుడు అనమాట, తర్వాత వచ్చేసి రుద్రపురుష దత్తుడు అనమాట యాక్చువల్లీ. ఓకేనండి. సో ఇందులో వీరపురుష దత్తుడికి సంబంధించిన అనమాట. వీరపురుష దత్తుడిని ఏమంటారంటే దక్షిణ భారతదేశంలో అశోకుడి కింద చెప్తారు. ఎందుకంటే అశోకుడు మనకి భారతదేశంలో బౌద్ధ మతాన్ని ఏ విధంగా అయితే ప్రోత్సహించారో సౌత్ ఇండియాలో వీరపురుష దత్తుడు అనమాట ఆ స్థాయిలో బౌద్ధ మతాన్ని ఆదరించడం వలన అతనికి దక్షిణాది అశోకుడిగా పేరు వచ్చింది. మరి ఇంకా చూద్దామండి. ఓకే ఓకే మరి అలాగే నెక్స్ట్ తీసుకుంటే మనకి నలుగురు రాజులు ఉన్నారు ఇక్ష్వాకుల్లోని. చిన్న టాపిక్ ఇది, మనకి శాతవాహనుల తర్వాత వస్తుంది ఇక్ష్వాకుల టాపిక్ అనేది. ఓకే, చివరి వ్యక్తి వచ్చేసి మనకి రుద్రపురుష దత్తుడు వస్తారనమాట. మరి ఇక్కడ చూద్దాం, వీరన్న బోతు ద్విపజీతుడు బిరుదులు కలిగినటువంటి రెడ్డి రాజ్యానికి సంబంధించిన రాజు ఎవరంట? వీరన్న బోతు ద్విపజీతుడు, ఈ రెండు బిరుదులు కలిగినటువంటి రెడ్డి రాజ్యరాజు చాలా ఇంపార్టెంట్. ఇదివరకు అడిగాడు మన గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామ్లో కూడా. అనవోతారెడ్డి, అనవేమారెడ్డి, పెదకోమటి వేమారెడ్డి, కుమారగిరి వేమారెడ్డి అండి. అనవోతారెడ్డి అంటే యాక్చువల్లీ. సో అనవోతారెడ్డి ఈయన ప్రోలయ వేమారెడ్డి కొడుకు అనమాట. ఓకే, అనవోతారెడ్డి అంటే ప్రోలయ వేమారెడ్డి కాలంలో అనేక యుద్ధాల్లో పరాక్రమం ప్రదర్శించి వీరన్నవోతు అని అంటే వీరుడు అనమాట. యాక్చువల్లీ వీరన్నవోతు అనే బిరుదు పొందాడు అనమాట ఈయన. అలాగే నెక్స్ట్ అనవోతారెడ్డి ఏడవ చోడభక్తిరాజు సహాయంతో జలదుర్గం అయినటువంటి తలగడ దేవిని జయించడం వల్ల ఆయనకి ద్వీప విజేత లేదా ద్విపజీతుడు అని ప్రసిద్ధి చెందాడు అనమాట. సో ఈ రెండు బిరుదులు మనకి ఎవరు ఏంటంటే మనకి అనవోతారెడ్డికి సంబంధించినవండి. 1353 నుంచి 1364 వరకు మనకు వచ్చేసి ఇవన్నమాట. ఓకే, నెక్స్ట్ జస్టిస్ పార్టీ యొక్క తొలి సమావేశం ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ జరిగిందంట? ఓకే, జస్టిస్ పార్టీ యొక్క తొలి సమావేశం. Okay, Tirupati, Bhimavaram, okay, Narasaraopet and Bikkavolu అండి యాక్చువల్లీ. సో మరి తీసుకుంటే జస్టిస్ పార్టీకి సంబంధించి ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లో అయితే మనకి బిక్కవోలులో జరిగిందండి యాక్చువల్లీ. ఓకేనండి, వాస్తవానికి తీసుకుంటే జస్టిస్ పార్టీ యొక్క మొదటి సమావేశం ఓకే కోయంబత్తూరులో జరిగింది. ఓవరాల్గా కోయంబత్తూరులో జరిగిందనమాట. ఓకే, అయితే వాస్తవానికి తీసుకుంటే జస్టిస్ పార్టీ కాన్సెప్ట్ ఏంటండి అంటే 1916 నవంబర్లో మనకి మద్రాసులో ఒక సభను నిర్వహించారు. ఆ సభలో ఎస్పెషల్లీ 1916 నవంబర్ 20 అనమాట. ఈ సభలో ఏంటంటే బ్రాహ్మణేతరుల అభివృద్ధి కోసం, అంటే నాన్ బ్రాహ్మణ్ యొక్క అభివృద్ధి కోసం అనమాట, దక్షిణ భారత ప్రజల సంఘం అనే సంస్థను ఏర్పాటు చేశారండి. ఏంటంటే దక్షిణ భారతదేశ ప్రజల సంఘం పేరుతో అనమాట ఒక సభను ఏర్పాటు చేశారు. అయితే తర్వాత ఏం జరిగిందంటే 1916 డిసెంబర్కి వచ్చినప్పటికి ఇది ఓకే దక్షిణ భారతదేశ లిబరల్ ఫెడరేషన్గా మార్చారు దీనికి పేరు. తర్వాత మళ్ళీ 1917 అంటే వరుసగా అనమాట మంత్ మంత్ గ్యాప్లోనే 1917 ఫిబ్రవరిలో వచ్చినప్పుడు ఏం చేశారంటే 26లో జస్టిస్ అనే పేరుతో ఒక ఇంగ్లీష్ పేపర్ని ప్రారంభించారనమాట. తర్వాత ఏం చేశారు మళ్ళీ 1917 జూలైలో ఏం చేశారంటే ఈ దక్షిణ భారత లిబరేషన్ అన్నాం కదా ఇందాక మనం, ఆ దక్షిణ భారత లిబరేషన్ని ఈ జస్టిస్ పత్రిక పేరుతో జస్టిస్ పార్టీగా మార్చారనమాట. మరి ఇందులో కీలక పాత్ర పోషించిన వ్యక్తులు ఎవరంటే ఒకరు పి త్యాగరాయ శెట్టి, అలాగే మొదలియార్, నెక్స్ట్ వచ్చేసి టిఎం నాయర్. ఇక్కడ మీకు ఇచ్చాను పేర్లు. ఈ ముగ్గురు అనమాట కీలక పాత్ర పోషించారనమాట వాస్తవానికి తీసుకుంటే. మరి ఈ జస్టిస్ పార్టీకి సంబంధించిన గుర్తు తీసుకుంటే త్రాస్ అండి. మరి ఓవరాల్గా తీసుకుంటే తొలి సమావేశం కోయంబత్తూరులో జరిగిందండి. మరి ఆంధ్ర ప్రాంతంలో తీసుకుంటే బిక్కవోలులో జరిగింది. రాయలసీమలో తీసుకుంటే పులివెందుల్లో జరిగిందండి, కడపలోనే. ఎప్పుడు జరిగిందంటే 1917 నవంబర్ 3 అనమాట. యాక్చువల్లీ నవంబర్ 3న పులివెందుల్లో కడపలో జరిగిందనమాట, ఇక్కడ రాయలసీమలో అయితే.
మామూలుగా ఓవరాల్గా తీసుకుంటే కోయంబత్తూరులో జరిగింది. ఈస్ట్ గోదావరిలో అయితే ఫస్ట్ ఆంధ్రాలో అయితే ఫస్ట్ సమావేశం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, గ్యారంటీకి మనకి ఎగ్జామ్లో క్వశ్చన్ వచ్చే అవకాశం ఉందన్నమాట. మరి 1919లో మాంటెగ్ చెమ్స్ఫర్డ్ రిఫార్మ్స్ ప్రకారం 1920లో ఎలక్షన్ జరిగినప్పుడు జస్టిస్ పార్టీ కంటెస్ట్ చేసింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్స్లో పోటీ చేయలేదన్నమాట. అప్పుడు 98 సీట్లకి వీళ్ళకి 63 సీట్లు వచ్చాయండి. మీకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, ఎందుకంటే ఇది గ్రూప్ 2లో ఇచ్చినటువంటి క్వశ్చన్ కాబట్టి. ఓకే, ఆల్మోస్ట్ 63 సీట్స్ వచ్చాయన్నమాట వీళ్ళకి. తర్వాత 1923లో జరిగినటువంటి ఎన్నికల్లో ఏం జరిగిందంటే కేవలం వీళ్ళకి 44 సీట్లు మాత్రం వచ్చాయన్నమాట. ఇలా ఇది కూడా ఇంపార్టెంట్ అండి, జస్టిస్ పార్టీ కూడా. ఆ తర్వాత ఈ పార్టీ తర్వాత మనకి డిఎంకే అండ్ అన్నా డిఎంకే కూడా రావడం జరిగింది. నెక్స్ట్ చూద్దాం, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదం ఏ ముఖ్యమంత్రి కాలంలో తెన్నేటి విశ్వనాథం గారు ఇచ్చారంట? జలగం వెంగళ అంటే తెన్నేటి విశ్వనాథం గారు ఇచ్చారు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదం. కానీ అప్పుడు ముఖ్యమంత్రి ఎవరు? ఓకే, నేను మీకు ఫస్ట్ యాప్లో సీఎంస్ లిస్టే చెప్పానండి. యాక్చువల్లీ అంటే ఫస్ట్ అంటే ఏపీ హిస్టరీ క్లాసెస్ స్టార్ట్ చేసినప్పుడు ముఖ్యమంత్రి లిస్ట్ చెప్పాను, ఎందుకంటే దీని నుంచి 3 to 4 marks వచ్చే అవకాశం ఉందన్నమాట యాక్చువల్లీ. అందుకని ఫస్ట్ ఇదే చెప్పాను. అలాగే 349 రూపీస్కి AP history and Indian polity కలిపి కోర్స్ అనేది పెట్టడం జరిగిందనమాట. ఎవరైనా సరే తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. ఇందులో ఇండియన్ పాలిటీ, ఏపీ హిస్టరీ రెండు నేనే చెప్పానండి. మన యాప్లో సబ్జెక్టులు తీసుకుంటే Indian history, Indian polity, Indian economy కొంత పార్టు, నెక్స్ట్ ఏపీ హిస్టరీ మొత్తం నేనే చెప్పాను. ఇండియన్ ఎకానమీ కొంత వెంకట్ సార్ కూడా చెప్పడం జరిగిందనమాట. ఓకే, కింద డిస్క్రిప్షన్లో బాలు ఐక్యూ యాప్ లింక్ ఉంటుంది, లేదంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి బాలు ఐక్యూ అని సెర్చ్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ నేమ్ కూడా అదే. ఓకే, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదం ఏ ముఖ్యమంత్రి కాలంలో తెన్నేటి విశ్వనాథం గారు ఇచ్చారంటే జలగం వెంగళరావు, కాసు బ్రహ్మానంద రెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, మర్రి చెన్నారెడ్డి అండి. కాసు బ్రహ్మానంద రెడ్డి కాలంలో ఇచ్చారనమాట. సో బ్రహ్మానంద రెడ్డి గారు వచ్చేసి మనకి ఆయన టైంలో తెలుగు భాష అధికార భాషగా ప్రకటించబడింది 1966లో. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ కాసు బ్రహ్మానంద రెడ్డి గారి టైంలో. అలాగే కాసు బ్రహ్మానంద రెడ్డి గారి కాలంలోనే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ఎందుకంటే స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటిది అనమాట ఇది యాక్చువల్లీ. ఓకే, ఆ నినాదం ఇచ్చింది కాసు బ్రహ్మానంద రెడ్డి గారి టైంలోనే. ఇంకా చెప్పాలంటే కాసు బ్రహ్మానంద రెడ్డి గారి గురించి ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఉందండి. ఏంటంటే కేంద్ర ఆర్థిక సంఘానికి అధ్యక్షులుగా పనిచేసినటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరంటే ఈయన. ఆరవ ఆర్థిక సంఘం, 6th finance commission Kasu Brahmananda Reddy గారు చైర్మన్గా చేశారనమాట యాక్చువల్లీ. ఓకే, నేను మీకు కోడ్ కూడా చెప్పానండి. ఆర్థిక అంటే మనీ కదా, మనీ అంటే కాసు అని చెప్పొచ్చు మనం. సో ఏ ముఖ్యమంత్రి అంటే కాసు బ్రహ్మానంద రెడ్డి గారు చేశారు. చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా. చూడండి, ఇక్కడ నేను మీకు ఇచ్చానండి గ్రూప్ 2 మెయిన్స్ పేపర్ 1 349 రూపీస్. డెఫినెట్గా మీకు మంచి కంటెంట్ ఇది. ఏపీ హిస్టరీ అండ్ ఇండియన్ పాలిటీలో అన్ని టాపిక్స్ అలాంగ్ విత్ మెటీరియల్ మీకు అయితే చెప్పడం జరిగింది. మీరు డౌన్లోడ్ చేసుకోండి, ఖచ్చితంగా మీకు వీలైతే తీసుకోండి. ఒకవేళ ఇండియన్ హిస్టరీ, పాలిటీ, ఎకానమీ కావాలనుకుంటే మీరు 399 పెడితే మీకు 3 సబ్జెక్టులు వస్తాయి with material. Only Indian history, polity చాలనుకుంటే 299, only polity economy చాలనుకున్నా 299. ప్రతి సబ్జెక్టు మీకు 199 ప్లస్ ఎక్స్ట్రా సబ్జెక్ట్ అయితే దానికి ఒక 100 రూపాయలు ఎక్స్ట్రా అనమాట. ఓకే, నెక్స్ట్ చూడండి, గోల్కొండ ఎవరి కాలంలో రెండవ ఈజిప్ట్గా ప్రసిద్ధి చెందిందంట. ఓకే, రెండవ ఈజిప్ట్గా ప్రసిద్ధి చెందింది ఎవరి కాలంలో? సుల్తాన్ కులీ, మహమ్మద్ కులీ కుతుబ్ షా, ఇబ్రహీం కులీ కుతుబ్ షా అండ్ అబ్దుల్లా కుతుబ్ షా అండి. చూడండి, ఇబ్రహీం కులీ కుతుబ్ షా టైంలో ఓకే గోల్కొండ అనేది రెండవ ఈజిప్ట్గా ప్రసిద్ధి చెందిందంట. ఓకేనండి, చాలా ఇంపార్టెంట్. ఇబ్రహీం కులీ కుతుబ్ షాకి కొన్ని నేమ్స్ కూడా. ఇన్ఫాక్ట్ ఏంటంటే ఈయన బ్రదర్ ఎవరైతే ఉన్నారో జంషీద్, ఆయన టైంలో అనమాట ఒక దగ్గర వర్క్ చేస్తారనమాట. ఒక దుర్గం అనేది అతనికి అప్పచెప్తారనమాట. అక్కడ వర్క్ చేస్తాడు అతను. కాకపోతే ఇబ్రహీం కులీ కుతుబ్ షా ఏంటంటే he wanted to become the sultan అనమాట. ఎవరికి? జంషీద్ని దింపేసి. కానీ ఆ విషయం తెలిసిపోయి ఇబ్రహీం కులీ కుతుబ్ షాని చంపించడానికి అనమాట వాళ్ళ అన్న జంషీద్ ఏం చేస్తాడంటే ఈయన మీదకి మనుషులను పంపిస్తే ఈయన విజయనగర సామ్రాజ్యంలోకి వెళ్ళిపోయి దాదాపు 7 సంవత్సరాలు అనుకుంటుంటారు అక్కడ. ఓకే, ఆ టైంలో అలీ రామరాయలు ఉంటారండి, కృష్ణదేవరాయలు గారు అల్లుడు. ఓకే, అలీ రామరాయల టైంలో అనమాట ఉంటారు ఇతను. అయితే ఇబ్రహీం కులీ కుతుబ్ షా అక్కడ ఉంటారనమాట. అక్కడ తెలుగు భాష మీద మంచి ఇంట్రెస్ట్ అనేది తెచ్చుకుంటారు ఇతను. ఎందుకంటే మనకు తెలిసిన అష్టదిగ్గజాలు కృష్ణదేవరాయలు గారి టైంలో తెలుగు సాహిత్యానికి ఎలాంటి ఇంపార్టెన్స్ ఇచ్చారో మనందరం చూసాం ఆల్రెడీ. సో ఇబ్రహీం కులీ కుతుబ్ షా కూడా తెలుగు మీద ఇంట్రెస్ట్ కలుగుతుందన్నమాట. అందుకనే తర్వాత తెలుగు భాషను ప్రోత్సహించడం జరిగిందనమాట. అందుకనే ఇతన్ని మల్కీబి రాముడు అని కూడా పిలుస్తారండి, తెలుగు భాషని ప్రోత్సహించినందుకు ఇబ్రహీం కులీ కుతుబ్ షా. అలాగే ఉర్దూ భాషకు కూడా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు. అందుకే నేను ఉర్దూ చాజర్ అని కూడా పిలుస్తారు. ఈయన టైంలో సారంగ తమ్మయ్య, కందుకూరు రుద్రకవి, పొన్నగంటి తిలగనారెడ్డి లాంటి కవులు ఉన్నారనమాట. ఓకే, చాలా ఇంపార్టెంట్. అలాగే రెండవ ఈజిప్ట్గా గోల్కొండను కూడా ప్రసిద్ధి చెందింది ఎవరి టైంలో అంటే ఇబ్రహీం కులీ కుతుబ్ షా టైంలోనే. మరి మహమ్మద్ కులీ కుతుబ్ షా అని పెడతారేమో, కాదండి. యాక్చువల్లీ మహమ్మద్ కులీ కుతుబ్ షా టైంలో హైదరాబాద్ నగరం నిర్మించబడింది. అలాగే చార్మినార్ సిటీ కూడా చార్మినార్ అనేది కూడా కన్స్ట్రక్షన్ చేశారు. చార్మినార్ అంటే మినార్ అంటే స్తంభం అండి, చార్ అంటే 4, చార్మినార్ అనమాట. భాగ్యనగరం అయితే మహమ్మద్ కులీ కుతుబ్ షా టైంలో. ఓకే, ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి క్వశ్చన్స్. మీకు కనుక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే మీరు బాలు ఐక్యూ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Any single test series at 99, any individual course అంటే వీడియో క్లాసెస్ ఒక సబ్జెక్ట్ మీకు 199కి ఉందన్నమాట. ఇంకా ఫర్దర్గా మీకు చాలా కోర్సెస్ కంటెంట్ వస్తుందన్నమాట. సో నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of you and wish you all the best.